రైతు బంధు పడ్డా?
రైతు బంధు వాళ్ళే అని బొంద వాళ్ళే.
ఏమైంది పడ్డదా అంటారు అందరు.
ఎవడు వాడు అంటుడు నన్ను దాని దగ్గర తీసుకురా.
బోనస్ పడ్డా మరి?
ఏ ఇంకా వాళ్ళే కానీ పడుతుంది అంటున్నారు. అది సుతా నమ్మకం తక్కువ.
ఇప్పుడు కేసీఆర్ రెండు సార్లు వేస్తే నేను మూడు సార్లు వేస్తా అంటాను కదా రైతు బంధు.
ఇక కేసీఆర్ అప్పుడు వేసిండు మంచిగానే, రెండు సార్లు వేసిండు. కారు ఆయన మిస్ తప్పకుండా వేసిండు. ఈయన కేసీఆర్ వేసిన పైసలే ఇప్పుడు ఇచ్చే ఓసారి ఓ కిస్తీకి ఇచ్చిండు. ఇక అంతకుమించి ఏం లేదు. ఒక రెండు కిస్తీలు ఈయన ఇచ్చిండు, ఇక ఓ కిస్తీ ఆయనయే.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా మీకు?
ఇరవై నాలుగు గంటల కరెంటు బరాబరే కానీ అది మిస్టేక్ అయిపోతుంది ఆడాడ అంతే. కరెంటు వస్తుంది.
వస్తుందా? ఇప్పుడు
ఈ రైతు బంధు కాడ మొత్తం మోసం చేసినట్టే వీడు.
యూరియా బస్తాలు దొరుకుతున్నాయా మీకు?
యూరియా బస్తాలు దొరకలేవు, నానా గడ్డి తిన్నాం. ఏదో నెల రోజులు లైన్ కట్టి లైన్ కట్టి నెల రోజుల దాకా ఒక చాలా తిప్పల పడ్డాం.
ఇప్పుడు యాప్లో ఇస్తున్నాడుగా.
లాభాలు అంటే ఇప్పుడిప్పుడు తన అప్పుడు మంచి మూమెంట్నే ఇయ్య ఇయ్యగలగలేకపోయిండు. ఆడ ఓ భార్య పిల్లలు మొత్తం ఆడ లైన్లో ఉన్న అది ఏదో కార్డు అని అన్నాడు, ఇది అని అన్నాడు, లైన్లో నిలబడి ఆస్ట్ వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా దొరికేనా
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా వచ్చేది.
అప్పుడు? ఇప్పుడు ఇతను వచ్చేవారు
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే చాలా గండం చేసిండు.
ఇప్పుడు ఇప్పుడు ఐదు వందలు గ్యాస్ వస్తుందా మీకు?
ఐదు వందల గ్యాస్ అంటాను కానీ మరి అది పెట్టు కట్టుడు పైసలు కడతాను, ఆ గ్యాస్ పైసలు పడుతున్నాయా లేదా, గ్యాస్ పైసలు పడు లేదు, ఏం లేదు.
పడుతుంది అంటాను కదా మరి.
ఏది ఏది మరి ఎక్కడ ఏం పడతలేవు.
ఇప్పుడు ఇరవై ఐదు వందలు వస్తున్నాయి కదా ఇప్పుడు ఆడవాళ్ళకు.
ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇంటికి వచ్చి ఇస్తామన్నారు ఆ ముండలు, ఇంటికి వచ్చి ఇస్తామన్నారు. ఇరవై ఐదు వందలు మీకు మహిళలకు ఇస్తామని హామీ ఇచ్చారు, అవి లేవు. ఈ గ్యాస్ పైసలు నమ్మకం తక్కువనే. ఈ రైతు బంధు లేదు,
కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు.
అది లేదు,
ఏ ఇత్తన్నాడు
లేదు లేదు ఇత్తలేరు.
అంటే నువ్వు ఇట్లా కావాలని చెప్తారా చెప్తున్నావు?
నాకు కావాలని చెప్పుడే ఉన్నది. ఆయన ఈ తాప మాత్రం రాడు, మళ్ళీ వచ్చే ఎలక్షన్ మాత్రం గెలవడు.
ఎందుకు నేనే పైసా ఇంకా పదేళ్ళు నేనే ఉంటాను అంటానుగా.
పదిహేను కాదు, వాని బొందు ఉంటాడు, ఏముంటాడు వాడు,
ఏమైందే?
ఉండడు. అయిపోయింది. మళ్ళీ వచ్చేసరికి కేసీఆర్ వస్తాడు,
గెలిపించుకుంటారా?
పక్కా గెలిపించుకుంటాం. ఏంటంటే ఇప్పుడు ఏదో ముండకొడుకులు తాగుడు ఆశకు అది ఇది అని సర్పంచ్ ఓట్లకు కష అంత గట్టి పడ్డది కానీ మా ఊరు వరకు గట్టి పడ్డది కానీ ఇప్పుడు అన్ని కొన్ని ఊళ్ళల్లో అవే వచ్చినాయి, టీఆర్ఎస్ఏ వచ్చినాయి.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది?
మా ఎమ్మెల్యే పనితీరు ఇంట్లో గెలిచిండు అందులో పోయిండు. మా ఎమ్మెల్యే వాడుగా వాడిగా ఇంట్లో గెలిచిండు అందులో పోయిండు వాడు.
అవునా అవునా?
వాడు వానంత మోసకం లంజ కొడుకు వాడు ఇక మళ్ళీ పోతే దొరకడు. ఏం చెప్పమంటావు, వాడు వాడిని కష్టపడి గెలిపించుకున్నాం.
అవును, అట్లా పోడు కరెక్ట్ కాదుగా.
అట్లా కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు కేసీఆర్ ఉండే ఉన్నప్పుడు మంచిగా ఉండేనా రైతులకు? రే
కేసీఆర్ ఉన్నప్పుడే అన్నిటికీ మంచిగా ఉండేది.
ఎందుకు?
ఎందుకైనా కరెంటుకైనా, కరెంట్ అంటే ఇక ఎప్పటి లెక్కన ఉంటుంది కానీ రైతు బంధు కొద్దిగా ఒక ఒక వారం రోజులు మిస్ట్ కాకుండా వేసేది.
అప్పుడు వేసేది
వారం రోజులలో మిస్ట్ కాకుండా వేసేది. ఇక ఇప్పుడు అప్పుడు అప్పుడు కేసీఆర్ వేసిండు, వీడు కేసీఆర్ ఇప్పుడు నేను గెలవాలని వేస్తాను అని అన్నాడు. అవి అవి వీడిచ్చిండు, రేవంత్ రెడ్డి ఇచ్చిండు, వీడు ఒకటేసారి ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఒకటేసారి ఒకటేసారి వచ్చిండు ఇచ్చిండుగా. ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ తేకపోతే రైతుల పరిస్థితి ఎట్లుండే?
తెలంగాణ కేసీఆర్ తే తేకపోతే చాలా పరిస్థితి బాగా లేకుండా ఉండే.
అంటే అప్పుడు
కేసీఆర్ వచ్చిన కాడి నుంచి అన్ని పనులు అయినాయి, మంచిగా అయింది. భూములు ఒక్కొక్కని భూములు అన్ని కిరికిర్లు ఉండే, మంచిగా ఇప్పుడు అన్ని పట్టాలు అయినాయి, అన్నీ మంచిగా సవలతులు అయినాయి.
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ రాకముందు అప్పుడు కాంగ్రెస్ ఉండేగా,
కేసీఆర్ రాముందుకు కాంగ్రెస్ ఉన్నాడు, ఆయన ఎక్కడ పోయిండో కానీ కేసీఆర్ వచ్చిన కాంచి అయితే ప్రజలకు మంచి మేలు చేసాడు.
రైతులకు మాత్రం మేలు చేసినాడు.
రైతుల రైతులకు మాత్రం మంచి మేలు చేసాడు.
ఇప్పుడు తులం బంగారం అంటే రా వత్తలేదు అంటున్నావు.
తులం బంగారం ఏది ఎవడు వత్తలేదు అని అన్నాడు. ఆయన ఇప్పుడు అప్పుడు వాడు సచ్చినోనికి నాను నాటోనికి పింఛన్ రానోనికి గుంట భూమి ఉండని ఐదు లక్షలు వేసిండు.
ఇప్పుడు ముఖ్య ముఖ్యమంత్రి ఉండి కేసీఆర్ని ఇట్లా తిడుతుంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇంక తిడతాడంటే వాని
ఒక ఒక ముఖ్యమంత్రి ఉండి ఇట్లా తిడతాడా?
తిట్టొద్దు మరి, ఆయనకు అట్లా ఉన్నది కాబట్టి తిడతాడో ఏమో మరి.
పది పదేళ్ళు నేనే ఉంటా ఎవరు
పదేళ్ళు ఉండడు, ఉండడు, అయిపోయింది అయిపోయింది కంపల్సరీగా అయిపోయింది.
అంతేనా? మేము ఇప్పుడు ఈసారి
ఈ వచ్చే ఎలక్షన్లతోని ఆయన పని ఊస్ట్ అవుతుంది.
ఈసారి గెలిపించుకుంటారా పక్కా?
గెలిపించుకున్నాం కంపల్సరీగా, గెలిపి పక్కా పక్కా గెలిపించుకుంటాం.